ఒకటి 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 రెండు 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 అని ర్యాంకుల గురించి చెప్పుకుంటా ప్రైవేట్ బడోళ్ళు భలే ప్రచారం చేస్తుంటారు. మరి ఇక అట్లనే సర్కార్ బడులకు కూడా ప్రచారం చేయొచ్చు కదా. పొల్లగాళ్ల చదువుల కొరకు వందల కోట్లు ఖర్చు చేస్తున్న సర్కారోళ్ళు గాయంత ప్రచారం చేసుకోకపోతే ఎట్లా అని చాలా మంది మాట్లాడుతుంటారు. అందుకేనేమో ఇగో మంత్రి సారు మంచి ఇగ్రమే చేసిండు చూడురో సరే.
సర్కారు బడులల్లో పొలగాండ్ల చదువుల కొరకు ఏట వందలు వేల కోట్లు ఖర్చు చేస్తుంటారు సర్కారోళ్ళు. మరి ఇక గంత ఖర్చు పెట్టి పొలగాండ్లను చదివించుకుంటా అక్కడ పాఠాలు ఎట్లా చెప్తుండ్రు, టీచర్లు ఎట్టెట్ట పని చేస్తుండ్రు అనేది నలుగురికి చెప్పుకోకపోతే ఎట్ట చెప్పుండ్రే. ఇక అందుకే ఏపీ చదువుల మంత్రి లోకేష్ సారు మంచి ఇగురమే చేసిండు. రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ ఏ బడులల్లా టీచర్లు ఎట్టెట్లా పని చేస్తున్నారో అన్ని తీర్ల ఎప్పటికప్పుడు ఓ కంట కనిపెడుతూనే ఉన్నాడట సారు. అట్లా ఇక పొలగాండ్లకు పాఠాలు అర్థమయ్యేటట్టు చెప్పేటందుకు తీరు తీరు ఇకమతులు చేసే టీచర్లు ఎవరన్నా ఉంటే ఎమ్మటే వాళ్ళ వీడియోలు సోషల్ మీడియాలో పెడుతున్నాడు. ఇక అనకాపల్లి జిల్లా బాపడుపాలెం మండల పరిషత్ బల్లె టీచర్ కొలువు చేస్తాన్న గంగాధర్ సారు పొలగాండ్లకు పాఠాలు అల్కగా అర్థమయ్యేటట్టు ఆడుకుంటా పాడుకుంటా పిల్లలతోని కలిసిపోయి పాఠాలు చెప్తున్నాడట. అంతేకాదు, పురాతన వస్తువులు జమ చేసి వాటిని పిల్లలకు చూపించి వెనకట వాటిని ఎట్టెట్లా వాడేటోళ్ళు, వాటి చరిత్ర ఏంది అనేది మొత్తం వివరిస్తున్నాడట. అటు మండపేట మున్సిపల్ బల్లె పనిచేసే కావేరి అనే టీచర్ అమ్మ పొల్లగాండ్లకు మంచిగా సమజయ్యేటట్టు పాఠాలు చెప్తున్నదట. ఒక అప్పుడు ఒక్క పొల్లగాడు కూడా లేని బడికి టీచర్ అమ్మగా వచ్చిన కావేరి మేడం ఇప్పుడు మస్తు మందిని సర్కారు బడిలో షరీకు చేపించిందట. గిట్లా సర్కారు బడులల్లో ఎంత మంచి టీచర్లు ఉన్నారో లోకమంతటికి తెలిసేటట్టు చేస్తుండు చదువుల మంత్రి లోకేష్ సారు. లచ్చలకు లచ్చలు ఫీజులు తీసుకునే బడులల్లో కూడా గింత మంచి టీచర్లు లేరు కదా అనుకుంటారు సారు పెట్టిన వీడియోలు చూసిన పబ్లిక్.